నిజంగా అసలు ఏంటి ఆ ముఠా కార్యకలాపాలు ఏంటి అని తెలిస్తే నిజంగా అందుకే చెప్పాను వణికించే వాస్తవాలని. బాబాయ్ మన చుట్టూ ఇంత జరుగుతుందా, మన దేశంలో మన చుట్టూ ఇంత జరుగుతుందా అనిపిస్తుంది. అసలు ఎట్లా మొదలైందో చెప్తా. ఆగ్రా నుంచి మొదలు పెడదాం, మనం ఆగ్రాకి వెళ్ళిపోవాల్సిందే. మార్చ్ ఈ ఏడాది మార్చి ఇరవై ఐదవ తేదీన ఇరవై ఐదవ తేదీన సదర్ బజార్ పోలీస్ స్టేషన్ లో ఒక కేసు ఒక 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 అతను వచ్చి ఒక కంప్లైంట్ ఇచ్చాడు, లిఖిత పూర్వకంగా ఫిర్యాదు చేశాడు. ఏంటంటే తన ఇద్దరు కుమార్తెలు అదృశ్యమయ్యారు, సడన్ గా వాళ్ళు మిస్ అయిపోయారు, ఎక్కడున్నారో తెలియట్లేదు అని కంప్లైంట్ ఇచ్చాడు. పోలీసులు కేసు నమోదు చేశారు, మిస్సింగ్ కేసు కింద నమోదు చేసుకున్నారు. పద్దెనిమిది ఏళ్ళ ఒకరు, ముప్పై ఏళ్ళ ఒకరు. వాళ్ళ దగ్గర ఫోన్లు లేవు, ఆ వేరే ఎలాంటి ఐడి ప్రూఫ్స్ లేవు, ఆ ఏటీఎం కార్డ్స్ లేవు, డెబిట్ కార్డులు లేవు, ఏవి లేవు వాళ్ళ దగ్గర అసలు. దీంతో దర్యాప్తు ముందుకు సాగలేదు. ఫోన్ లేదు కదా, ఫోన్ ఉంటేనన్నా వాళ్ళు ఎక్కడున్నారని లొకేషన్ బట్టి ట్రేస్ చేయగలరు. డెబిట్ కార్డు వాళ్ళకు వెళ్ళారు కాబట్టి మిస్ అయ్యారా, లేదా డబ్బుల కోసమా, లేదా వాళ్ళే డబ్బులు డ్రా చేసుకున్నారా, వాళ్ళంతటా వాళ్ళు వెళ్ళారు, ఎవరైనా కిడ్నాప్ చేసినా డబ్బులు ఏటీఎం అంటే అవి కూడా లేవు. సో దర్యాప్తు ముందుకు సాగడం లేదు. అయినా పోలీసులు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు, ఆచూకీ దొరుకుతలేదు. అట్లా నలభై ఒక్క రోజులు గడిచినాయి. అయితే ఒక్క ఇన్స్టాగ్రామ్ పోస్ట్ ఒక్కసారిగా కదలిక తెచ్చిందని చెప్పొచ్చు.